గుంటూరు మిర్చియార్డ్ దగ్గర రైతులు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకి కనీస భద్రత కల్పించకపోవడం, ఎలాంటి సెక్యూరిటీ లేకపోవడం, కేవలం ఆయన పర్సనల్ సెక్యూరిటీ మాత్రమే ఆయన అక్కడికి వెళ్ళారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి Z+ category security ఉంది, కానీ ఆ Z+ category సెక్యూరిటీకి ఉంది కానీ అది ఎక్కడ అమలు కాలేదు. దాంతో Jagan వద్దకు జనం భారీగా తోసుకొచ్చేశారు. అంటే జనంలో ఒకళ్ళలా కలిసిపోయాడు ఆయన. కనీసం చుట్టూ ఉన్న నాయకులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు, ఆ ఉన్న గన్మ్యాన్లు కూడా ఆ జన సందోహాన్ని ఆపలేకపోయారు. ఇది తెలుగుదేశం పార్టీయో లేదంటే కూటమి ప్రభుత్వం కావాలని కుట్ర చేస్తోందా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ సెక్యూరిటీ తగ్గించేశారా లేదా అనేది అధికారికంగా అయితే ఎలాంటి ప్రకటన లేదు. అలాగే ఇంటెలిజెన్స్ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్టు కూడా కేంద్ర హోంశాఖ కూడా దానికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ మరి అక్కడ ఏం జరిగింది? Z+ security category ఉన్న జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళితే ఆ జనసందోషాన్ని కనీసం కంట్రోల్ చేయలేకపోవడం, స్థానిక పోలీసులు ఉండొచ్చు ఎక్కడో, కాకపోతే వాళ్ళు దీనికి పర్మిషన్ లేదనో మాకు ముందస్తుగా ఇంటిమేషన్ లేదనో, వాస్తవానికి ఆ రోజు షెడ్యూల్ అంతా ముందుగానే ప్రకటించేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు రేపు ఉంది అని సాక్షి పేపర్లో కూడా వచ్చింది, టీవీల్లో వచ్చింది. అయితే ఓకే, వాళ్ళు ఇంటిమేట్ చేశారా పోలీస్ స్టేషన్కి అఫీషియల్గా అనేది అధికారికంగా వాళ్ళు ఇవ్వాలి, ఇచ్చారా లేదా అనేది తెలియదు. ఇక రెండో అంశం, అక్కడికి వస్తున్నారని తెలిసి అన్ని ఏర్పాట్లు వైసీపీ నాయకులు చేస్తున్నప్పుడు ఒకవేళ అటువంటిది ఏమీ లేకపోతే Jagan ముందుగానే హౌస్ అరెస్ట్ చేయాలి, ఆ స్థానిక నాయకులను కూడా హౌస్ అరెస్ట్ చేయాలి. అక్కడ మీకు పర్మిషన్ లేదు, మీరు ఎలా బయటకు వస్తారు అనేది. అదేమీ లేకుండా ఆయన్ని ఇప్పుడు మొన్న వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళారు, అక్కడ మొత్తం 144 సెక్షన్ పెట్టారు కదా, అయినా సరే జనసందోహం వచ్చింది కదా, ముందుగా అక్కడ Jagan వస్తారని తెలుసు కదా. ఇక్కడ మిర్చి యార్డ్ విషయంలో మరి ఆయన వస్తారని తెలిసి సైలెంట్గా ఉన్నారా, కూటమి ప్రభుత్వం ఏమైనా కుట్ర చేసిందా అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్గా అయితే అక్కడికి వెళ్ళారు, మాట్లాడారు, సేఫ్గా వచ్చేసారు కాబట్టి ఏం లేదు. లేదంటే ఏదైనా జరుగుంటే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి ఉండేది అనేది వైసీపీ నాయకులు చెప్తున్నమాట.